హల్లెలూయా. ఆది కాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, ధర్మశాస్త్ర గ్రంథానివే. ద్వితీయోపదేశకాండం, ధర్మశాస్త్ర గ్రంథానివే. యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు, రాజులు, దినవృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు చరిత్ర గ్రంథానివే. ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు చరిత్ర గ్రంథానివే. యోబు కీర్తనలు, సొరగూర సామెతలు, ప్రసంగి, పరమగీతం కావ్య గ్రంథాలు, యెషయా, యిర్మీయా విలాప వాక్యములు, యెహెజ్కేలు, దానియేలు ప్రవక్త గ్రంథాలు, పెద్ద ప్రవక్త గ్రంథాలు, మోషే, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, ఆమోసు, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకీతో ముగిసాయి ప్రవక్త గ్రంథాలు, చిన్న ప్రవక్త గ్రంథాలు. ఆమేన్.